అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మిధున రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. మిధున రాశి వారికి డిసెంబర్ 13 అనగా శనివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే మిధున రాశిలో ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా, అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవడము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. సకల సమస్యల పరిష్కారం శ్రీ తుముక దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండి. మన గురుగారు వచ్చి కుమార్ స్వామి గారండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9381918252. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురువుగారి ద్వారా చాలా మంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురువుగారి ద్వారా పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ప్రయత్నించండి. దూర ప్రాంతాలు ఉన్న వారికి వీరి యొక్క ముఖము, చేతి రేఖలు చూసి సంపూర్ణ భవిష్యత్తు తెలుపబడును. మన గురుగారు స్త్రీ పురుష గుప్త సమస్యలు కూడా 100% పరిష్కారం తెలుపుతారండి. నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున వీరి జీవితంలో ఒక వ్యక్తి అయితే అడుగు పెట్టబోతున్నారండి. మరి ఈ వ్యక్తి సాధారణమైన వ్యక్తి అయితే కాదు. మీ జీవితంలో మీ జీవితాన్నే పూర్తిగా మారబోతున్నాడు. మరి దాని వ్యక్తి రావటం వల్ల మీకు అదృష్టంలోకి ఒక కొత్త తలుపు తెరవడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఈ వ్యక్తి పూర్తిగా మిమ్మల్ని ఒక అవకాశం అనేది కూడా అప్పగించబోతున్నాడు. దానివల్ల మీ జీవితంలో ఎప్పటికప్పుడు కూడా ఒక మంచి అవకాశాలు మీరైతే సాధించుకునేటువంటి ఒక మార్గంగా నిలబడుతుంది. మరి రేపటి రోజున ఈ రాశివారు చాలా జాగ్రత్తగా వీడియోని చివరి వరకు చూడండి. ఈ వ్యక్తి రహస్యంగా ఎందుకుంటున్నాడంటే ఈ రాశి వారికి వచ్చినటువంటి వ్యక్తి మీ ముందు ప్రత్యక్షంగా కనిపించకపోయినా సరే గౌరవం నుంచి మీకు లాభంగా ఉండి కదులుతాడు. మీ పనిని గమనిస్తున్నాడు. మీ యొక్క శ్రమను అర్థం చేసుకుంటున్నాడు. మీరు ఏ సమయంలో మీకు సహాయం చేయాలో పరిశీలిస్తున్నాడు. మీ పరిస్థితి మారేందుకు దారి కూడా వెతుకుతున్నాడు. ఈ వ్యక్తి రహస్యంగా ఉండటానికి ఒక కారణం ఉందండి. అదేమిటంటే కనుక అది మీపై ఉన్నటువంటి ఒక గౌరవం అయి ఉండొచ్చు, లేదా ఒక బంధం అయి ఉండొచ్చు, తనకి మీకున్నటువంటి ఏదైనా సరే ఒక రిలేషన్షిప్ అయి ఉండొచ్చు. ఆ వ్యక్తి ద్వారా మీ జీవితంలో రేపటి రోజున ఖచ్చితంగా కూడా ఎందుకు దగ్గర పడుతున్నాడు అంటే కనుక ఈ రాశి వారి యొక్క గ్రహస్థితి ప్రస్తుతం ఒక ప్రత్యేక కోణంలో ఉండబోతుంది. రేపటి రోజున మీ జీవితంలోకి వచ్చేటువంటి వ్యక్తులు మీ వృత్తికి, మీ ఎదుగుదలకు, మీ యొక్క మార్పుకి దోహదపడబోతున్నారు. గురుదృష్టి, శని దూరదృష్టి అడ్మికులు కూడా తొలగించడానికి రాహు యొక్క సీక్రెట్ కనెక్షన్ శక్తి అనేది ఉంది. ఇది చాలా మందికి అర్థం కాదండి. ఎందుకంటే ఇది అర్థంగానే అనుభవం అయ్యేటువంటి ఒక పరిస్థితి. ఈ అవకాశాన్ని తెచ్చుకున్న వ్యక్తి మీ దారిలోకి రావాలనేటువంటి మార్గం కూడా చాలా స్పెషల్ అనమాట. చాలామందికి కూడా అంటే అలా రావడం వల్ల మనకి చాలామంది వచ్చి నష్టపెడతారు తప్పించి మనకి ఎవరో సహాయం చేయలేదు, ఎవరు కూడా మనల్ని అంతగా మంచిగా చూడలేదనే ఆలోచనలు మీకు ఎప్పుడూ ఉండవచ్చు. కానీ చూస్తే మీరు నువ్వు చాలా కరెక్ట్ అని అంటారండి. రేపటి రోజున మీ యొక్క ఆలోచనలో తీసుకురాబోతున్నాడు కూడా ఆ వ్యక్తి. ఆ వ్యక్తి మీ జీవితాన్ని ఏ విధంగా మారుస్తాడంటే కనుక ముఖ్యంగా కొన్ని విషయాలు చెప్తారు. మీకు ఈ వ్యక్తి జీవితంలో ముఖ్యంగా కొన్ని మార్పులు తీసుకురాబోతున్నారు. అందులో ఒకటి, పని మీద మీకు సడన్గా క్లారిటీ. అంటే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే నువ్వు చాలా కాలంగా ఆగిపోయిన ఒక పనిని ఆ వ్యక్తి చెప్పేటువంటి ఒక మాటతో ముందు కదులుతుంది. అది ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు. ఆడవారికి ఒక ప్రత్యేకమైనటువంటి ఆకర్షణ కూడా ఉంటుంది, మగవారికి ఒక ప్రత్యేకమైన ఒక అధికారం కూడా ఉంటుంది. ఇక ఈ రెండింటి వలన మీ జీవితాన్ని ఒక మార్పు అనేది కలిగించవచ్చు. మరొక పెద్ద అవకాశం ఉద్యోగంలో మరి బిజినెస్, పర్సనల్ లైఫ్లో ఏదో ఒక విషయంలో కూడా ఒక కొత్త డోర్ అయితే తెలుస్తుంది. మీ మీద విశ్వాసం పెంచినటువంటి ఒక అద్భుతమైనటువంటి అవకాశంగా మీకు దక్కబోతుంది. ఇది ఒక చిన్న అవకాశం అయితే కాదండి. రేపటి రోజున ఒక పెద్ద అవకాశం మీరు గమనించాల్సినటువంటి ఒక విషయం. మీ మీద విశ్వాసం పెంచుతారు, కానీ మీరు అవమానించడంటే చోటే అంతగా మీరు నువ్వు చేయగలరు అని చెప్పేసి నా వినిపించి నిలబెట్టేటువంటి ఒక ఆత్మవిశ్వాసం కూడా ఉంటుంది. అంటే మీ మీద నీకే విశ్వాసాన్ని పెంచుతారు. ఈ వ్యక్తి ఎవరు కావచ్చు అంటే మిత్రమా, ఆ వ్యక్తి ఎవరో కానీ ఇప్పటివరకే చెప్పలేనటువంటి గుర్తించుకునేందుకు కూడా కొన్ని సూచనలు కూడా ఉన్నాయి. ఎందుకంటే మరి మీకు గుర్తించేందుకు కొన్ని సూచనలు అంటే మీకు కొద్దిగా ఫలానా వ్యక్తిని నేను క్లారిటీగా చెప్పలేను, కానీ ఆ వ్యక్తి విషయంలో మీకు ఏ విధంగా ఉంటుందో కూడా చెప్తాను. మీకు ఇటీవల మాట్లాడేటువంటి వ్యక్తి అయి ఉండవచ్చు, మీరు కష్టాన్ని గమనించినటువంటి ఒక పెద్దవారు కూడా అయి ఉండొచ్చు, మీరు ఉద్యోగంలో ఒక మెచ్చుకునేటువంటి ఒక వ్యక్తి కూడా అయి ఉండొచ్చు, లేదా పూర్తిగా ఒక కొత్త వ్యక్తిగా ఉండొచ్చు, ఒక పాత పరిచయస్తులు కూడా అయి ఉండొచ్చు. ఈ వ్యక్తి మీద మీరు ఒక మంచి భావన కలిగి ఉంటే ఎలాంటి స్వార్థం అయితే లేదండి, ఇతను మంచివాడు లేదా ఆమె మంచిది, ఈవిడ మనకు సహకారంగా ఉంటుంది, ఈవిడ విషయంలో మనకు మంచిగానే ఉంటుంది, లేదా ఇతను మనకు మంచిగా ఉన్నాడని, ఇతని విషయంలో అన్ని రకాల అనుకూలంగా ఉన్నాయని మీరు ఒక పాజిటివ్ ఎనర్జీ లాగా కూడా ఉంటారు. మరి తన మనసులో అతని జీవితం వెలుగులోకి రావాలని ఒక ఓన్లీ వన్ థాట్ అంటే మీ జీవితం ఒక మంచి స్థితిలోకి రావాలని, మిమ్మల్ని ఒక మంచి స్థితిలోకి తీసుకెళ్లాలని ఉంటుంది. అలాంటి వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు. వాళ్ళని మనం ఎప్పుడు కూడా పోగొట్టుకోకూడదండి. మరి ఈ వ్యక్తి మనకి ఏ విధంగా సహకారం చేస్తారంటే సాయం తప్పనిసరిగా డబ్బుతోనే కాదండి. ఏంటంటే ఈ రాశి వారికి ఏ సమయంలో ఏ అవకాశం వచ్చినా కూడా అన్ని రకాలుగా వీడు సానుకూలంగా అయితే ఉంటాడు. ముఖ్యంగా ఏంటంటే మనకు ప్రతి ఒక్కరు కూడా డబ్బే ఇవ్వాలని రూల్ లేదండి. మంచి సలహా ఇచ్చినా చాలు, సమాచారం ఇచ్చినా చాలు. ఒక చిన్న సలహా యొక్క సమాచారం మన జీవితాన్ని అద్భుతంగా కూడా మారుస్తూ ఉంటుంది. ఒక పరిచయం అలాగే ఒక అవకాశంగా కూడా మారుతూ ఉంటుంది. మరి ఒక అడ్డంకి తొలగించేటువంటి మార్గం కూడా ఉండొచ్చు. ఒక మాట వల్ల వచ్చినటువంటి ధైర్యం కూడా ఉంటుందన్నమాట. ఈ వ్యక్తి మనకు సాయం చిన్నదిగా కనిపించినా ఇతను మనకి చేసినటువంటి అంటే ఏదైనా సమాచారం అందించడం అనేది ఎవరు పడితే వాళ్ళు అందించలేరు కదా. ఎందుకంటే దానికి ఎంతో ధైర్యం కూడా ఉండాలి. ఒక సలహా ఇవ్వటం అంటే వాడు ఆచరించేవారై వారికి చెడు చెప్పే వాళ్ళైతే వెంటనే ఉండకూడదు. వాళ్ళని ఆచరించి మంచిగా చెప్పే వాళ్ళైతే ఉంటారు. చెడులోకి వెళ్ళిపోతాం కానీ మంచి చెప్తాం అనేది చాలా రేర్గా ఉంటారు. ఎందుకంటే మంచి చెప్పేవాడు ఎప్పుడూ కూడా మనకు శత్రువులని కనపడతాడు. అలాగే ఒక అవకాశం అనేది మనకు వచ్చిన అవకాశాన్ని ఇది మనకు సరైన అవకాశమా కాదా అని కూడా మనం గమనించలేం. ఎందుకంటే చాలామంది ఏముందిరా అని చెప్పి అనుకుంటూ ఉంటారు, వచ్చేదే కదా అనుకుంటారు. కానీ పట్టుకుంటేనే మీకు అందాలు ఎక్కడం అనేది ఎక్కగలరు అనేది మీరే గమనించలేరు. ఈ యొక్క అడ్డంకు తొలగించి మార్గాలు మీరు వెళ్ళే దారిలో మీకేదైనా ముళ్ళకంచెలు అడ్డు ఉన్నా కూడా అడ్డు తొలగిస్తారు. ఒక మాట వల్ల సరైన ధైర్యం కూడా మీకు లభిస్తుంది. ఇక ఈ రాశి వారు లభించిన ముఖ్యమైనటువంటి ఫలితాలు కూడా కొన్ని ఉన్నాయి. అవేంటంటే ఈ రహస్య వ్యక్తి దగ్గర పడడం వల్ల మీకు ముఖ్యంగా మూడే మూడు ఫలితాలు కూడా ఉన్నాయి. అవి ఏమిటంటే మీ గూఢ సమస్య పరిష్కారము అవుతుంది. అంటే గతంలో మీకు ఏదైతే పెద్ద పెద్ద సమస్యలు ఉన్నాయో, నిగూఢ అంటే ఏదైతే మనకు పరిష్కారం అవని ఉన్నాయో అవన్నీ కూడా రేపటి రోజు పరిష్కారం అవుతాయి. మీరు ఎవరితో చెప్పుకోలేని సమస్యలు కూడా దారికి వస్తాయి. ఇది ఒక ముఖ్యమైనదండి. ఇక రెండవది, పెద్ద నిర్ణయాలు కూడా సరైన దారిలో పడతాయి. అంటే పెద్ద పెద్ద నిర్ణయాలు మీరు చేయలేము, మనం మన మానవ బలం సరిపోదేమో, అని దైవ బలం లేదేమో, మనకు అనుకున్న బలంగా ఇబ్బందులు జరుగుతాయేమో అని చెప్పి అనుకునేటువంటి పనులు కూడా మీరు ఎవరికి కూడా నిర్ణయానికి పూర్తిగా దైవ బలం లేదు, మానవ బలం లేదని చెప్పి అనుకున్నటువంటి కూడా రేపటి రోజు దైవ బలం మరియు మానవ బలం రెండు కలసడం వల్ల మీరు ఆ పని రేపటి రోజు సక్సెస్గా చేస్తారు. మీకు ఒక మంచి ఆపర్చునిటీ కూడా ఒక విధి మలుపు ఈ వ్యక్తి జీవితంలోకి రావటము, విధి రూపంగా మార్చడం వంటి ఒక టర్నింగ్ పాయింట్ అని కూడా మీరు గమనించాలి. ఈ వ్యక్తిని ఎలా గుర్తించాలంటే మాత్రము ఒక విషయం గుర్తుంచుకోండి. మీరు అసలు గుర్తించాల్సిన అవసరమే, ఎందుకంటే మనం సహాయం చేసేవాడు భగవంతుడు మనకు పంపిస్తున్నాడు, అంతేగాని వాడే వీడు చేస్తున్నాడు అని చెప్పి వీడి వాడి గురించి తెలుసుకొని వాడు మీకు సహాయం చేయడం మానేస్తాడు. కాబట్టి ఈ వ్యక్తితో మాట్లాడేటప్పుడు అధిక నమ్మకం, సానుభూతి, మాటల్లోని శాంతి, నీకు నీ కోసం ఏదో చేయాలన్న భావన కూడా కనపడుతూ ఉంటుంది. ఎవరైనా ఇలా ఉంటే అతనే ఈ వ్యక్తి. అది మన తోబుట్టులై ఉండొచ్చు, బంధువులై ఉండొచ్చు, అన్నదమ్ములు కావచ్చు, స్నేహితులు కావచ్చు, బయట వ్యక్తి కూడా కావచ్చు, నీ గురించి తెలిసినటువంటి ఒక వ్యక్తి అయి ఉండవచ్చు. ఈ వ్యక్తితో నీ కలెక్షన్ ఎంతో కాలంగా ఉంటుంది. ఇక ఈ రాశి వారికి వచ్చినటువంటి వ్యక్తి కలెక్షన్ కొందరికి నెలలో, కొందరికి సంవత్సరాలు, కొందరికి జీవితాంతకాలంగా ఈ వ్యక్తి జీవితాన్ని ఒక దశగా నుంచి మార్చి తీసుకునేటువంటి ఒక వ్యక్తి అయి ఉంటాడు. మరి ఈ సమయంలో ఉండేటువంటి కూడా జాగ్రత్త కూడా అవసరమేనండి. మరి విశ్వసించాల్సిన వారే, ఎవరు దూరంగా పెట్టవలసిన వారు, ఎవరు దూరంగా ఉండాల్సిన వారు ఎవరనేది కూడా మీరు గమనించుకోవాలి. అదే మీరు గమనించుకుంటేనే మనకు రేపటి రోజు మీకు అంతగా కూడా మంచి జరుగుతుంది. ఈ వ్యక్తి మంచి మనసు అయితే వస్తాను, కానీ పక్క వ్యక్తి జోక్యం చేసుకోకూడదు, చూసుకోవాలి. మీ మార్పు ప్రారంభమైందని తెలుసుకోనండి. ఇక ఈ రాశి వారికి అనుకున్నది అన్నట్లుగా రేపటి రోజున అనుకూలంగా అయితే తీసుకునే రోజులు అని చెప్పుకోవాలి. మీ జీవితంలో కొత్త వెలుగు తీసుకున్నటువంటి వ్యక్తి దగ్గర పడడం వల్ల మీ జీవితం పూర్తిగా మారబోతుంది. మరి రేపటి రోజు మీ జీవితంలో ఒక మంచి దారులు తెచ్చుకున్నటువంటి అంటే వ్యక్తి మీ అదృష్ట తలుపులు అయితే తెరిచేటువంటి వ్యక్తి మీ జీవితంలో రేపటి రోజున మీ దశనే భవిష్యత్తుగా మార్చబోతున్నాడు. సిద్ధంగా ఉండండి. ఇక మంచి రోజులు దగ్గరలోనే ఉన్నాయండి. ఈ రేపటి రోజున ఈ రాశి వారికి అన్ని రకాలు కూడా అనుకూలంగా అయితేనే ఉందని చెప్పుకోవచ్చు. రేపటి రోజు మీరు ఏ పని చేసినా కూడా 3 పూలు 6 కాయలుగా ఉంటుందండి. రేపటి రోజున మీకు అన్ని రకాల కూడా ఈ రాశి వారికి ప్రధానంగా రేపటి రోజు శుక్రవారం ఖచ్చితంగా కూడా మీరు లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేయటం వల్ల కుంకుమార్చన చేయడం వల్ల అమ్మవారికి ఖచ్చితంగా కూడా శుక్రవారం శుక్రవారం మీరు ఈ రాశివారు ఖచ్చితంగా కూడా కనకధార స్తోత్రం పారాయణం చేయడం వల్ల, కనకధార స్తోత్రం అంటే పెద్ద పెద్ద పూజలు పురస్కారాలు చేయమనేం కదండి. శుక్రవారం రోజు ఇంట్లో ఒక దీపం పెట్టుకొని దీపం ముందు కూర్చొని కనకధార స్తోత్రం పారాయణ చేయటము, కనీసం పారాయణ చేయటం రాదు అన్నవాళ్ళు, చదవటం రాదు అన్న వాళ్ళు కనీసం ఫోన్లో టీవీలో అయినా పెట్టుకొని ఆ మంత్రం వింటూ అమ్మవారి మీద మనసు నిమగ్నం చేసినట్లయితే కనకధార స్తోత్రం పారాయణం అనేది చాలా శక్తివంతమైందండి. కనకధార పారాయణ చేయడం వల్ల మీకు అన్ని రకాలు కూడా ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. మాకు మార్గమే లేదన్న వాళ్ళు కూడా ఖచ్చితంగా ఏదో ఒక మార్గం ద్వారా డబ్బు అది చేతికి వస్తుందండి. మరి తెలిసినాకండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.